హాయ్ అండి, నమస్తే. నేను మీ వాణిని. Welcome to Vani kitchen. ఈ రోజు వీడియోలో ఎప్పుడు చేసుకునే ఎగ్ కర్రీలా కాకుండా ఇలా ఒకసారి కొత్తగా egg masala curry చేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ ఎగ్ మసాలా కర్రీని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత టూ ఎగ్స్ని ప్యాన్లో వేసుకోవాలి. మనం ముందుగా ఆమ్లెట్లను ప్రిపేర్ చేసుకోవాలండి. మనం టూ ఎగ్స్తోనైనా ఆమ్లెట్ ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదా త్రీ ఎగ్స్తోనైనా ఆమ్లెట్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక ఎగ్ని మాత్రమే ఆమ్లెట్గా ప్రిపేర్ చేసుకుంటే ఈ ఆమ్లెట్ అనేది మరీ పలచగా ఉంటుందండి. అందుకోసం రెండు లేదా మూడు ఎగ్స్ని వేసుకోండి. పైన కొంచెం ఉప్పు కారాన్ని స్ప్రింకిల్ చేసుకొని వేసుకోండి. రెండు వైపులు కాలిన తర్వాత ఆమ్లెట్ని పక్కకు తీసేసుకోవాలి. నేనైతే మొత్తం ఫోర్ ఎగ్స్తో టూ ఆమ్లెట్ వేసుకున్నానండి. ఇలా ఆమ్లెట్ వేసుకున్న ప్లేట్ని పక్కన పెట్టేసుకోండి. అదే ప్యాన్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూను పోపు దినుసులు వేసుకోవాలండి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఈ పోపు దినుసులన్నీ చక్కగా వేగిన తర్వాత సన్నగా బారుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి పెద్ద సైజ్ అయితే రెండు ఆనియన్స్ తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. చిన్నవైతే కనుక మూడు వేసుకోండి. ఈ ఆనియన్స్ మరీ ఫ్రై అవ్వాల్సిన అవసరం ఏమీ లేదండి, కొంచెం సాఫ్ట్గా మగ్గితే సరిపోతుంది. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఈ ఆనియన్స్ చక్కగా సాఫ్ట్గా మగ్గిన తర్వాత రెండు టమాటాలు తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం పసుపు, ఒక అర స్పూన్ దాకా సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ప్యాన్ మీద ప్లేట్ని పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ ఈ టమాటా అంతా సాఫ్ట్గా మగ్గేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇవి కుక్ అయ్యే లోపల మనం ఆమ్లెట్ని ప్రిపేర్ చేసుకుందాం కదా, వీటన్నింటినీ ఇలా కట్ చేసుకోవాలి. మీరు ఒక్కొక్క ఆమ్లెట్ని ఫోర్ పీసెస్గా అయినా కట్ చేసుకోవచ్చండి. నేనైతే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. నెక్స్ట్ ఎగ్ కర్రీలోకి మసాలాను ప్రిపేర్ చేయడం కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక ఇంచు దాకా ఎండు కొబ్బరిని వేసుకోవాలి. కొన్ని జీడిపప్పు, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకొని లో ఫ్లేమ్లోనే చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక ఇంచు దాల్చిన చెక్క, రెండు యాలకులు, నాలుగైదు మిరియాలు, రెండు మూడు లవంగాయలు వేసుకొని అన్నింటినీ ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకొని ఇవి కంప్లీట్గా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఒక ఇంచు దాకా అల్లాన్ని వేసుకోవాలి. నాలుగైదు వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసుకొని వేసుకొని కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని మిక్సీ జార్ మూత పెట్టుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని పక్కన పెట్టేసుకోండి. ఈలోపు టమాటాలు కూడా సాఫ్ట్గా మగ్గిపోయాయి కదా. ఇప్పుడు ఇందులోకి మనం గ్రైండ్ చేసుకున్న మసాలా పేస్ట్ని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత ఇందులోకి రెండు స్పూన్ల కారం వేసుకోవాలి. ఒక స్పూన్ దాకా సాల్ట్ వేసుకొని ఈ కారం పచ్చివాసన పోయేంత వరకు ఒక నిమిషం ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం తర్వాత ఇందులోకి కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని ఇది మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఒక fifteen to twenty minutes లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నట్లయితే మసాలా అంతా మాడిపోతుందండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ గ్రేవీ మొత్తం చిక్కగా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి.
ఇలా వీడియోలో చూపించిన విధంగా గ్రేవీ మొత్తం దగ్గరగా అయింది కదా. ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసుకున్న ఆమ్లెట్ పీసెస్ మొత్తాన్ని ఇందులోకి వేసేసుకోవాలి. ఈ ఆమ్లెట్ ముక్కల్ని ఈ టమాటా గ్రేవీ అంతా కలిసే విధంగా పైన ఈ విధంగా అనుకొని లో ఫ్లేమ్లోనే ఇంకొక టెన్ మినిట్స్ మనం ఏమీ కలపకుండా కుక్ చేసుకోవాలండి. అప్పుడే మనకి ఈ టమాటా గ్రేవీ మొత్తం ముక్కలకి చక్కగా పట్టి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని మూత పెట్టుకొని టెన్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత చూసారు కదా, egg masala curry రెడీ అయిపోయిందండి. ఇలా రెడీ అయిపోయిన egg masala కర్రీని వేడి వేడి అన్నంలో కానీ లేదా చపాతీ, పుల్కా ఇలా ఎందులోకి తిన్నా కానీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడు ఒకే రకంగా ఎగ్ కర్రీ చేసుకున్నట్లయితే కొత్తగా ట్రై చేయండి. మీకు నచ్చిందో లేదో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.